ఏపీలో అధికార కూటమికి చాలా చోట్ల ప్రతిపక్షంతో పని లేకుండా పోతోంది. అలాని ఆయా ప్రాంతాల్లో ప్రత్యర్థి పార్టీ పత్తా లేదని కాదర్థం. సొంత నేతలే రూలింగ్ పార్టీకి తలనొప్పిగా మారి పక్కలో బల్లాల మాదిరి తయారవుతున్నారన్నమాట. మొన్నటిదాకా కొందరు టీడీపీ ఎమ్మెల్యేలే అనుకుంటే ఇప్పుడు జనసేన నేతలు సైతం వరుస పెట్టి వివాదాలు సృష్టిస్తూ అగ్రనేతలకు చికాకు తెప్పిస్తున్నారట.
కూటమిలో జన సైనికుల అలజడి, అధినేతకు రివర్సులో వెళ్తున్నారా? వరుస వివాదాల్లో జనసేన నేతలు, హైకమాండ్ చెప్పిన అంతేనా? ఎన్నో చర్చోపచర్చల తర్వాత ఏపీలో ఎన్డీఏ కూటమి మరోసారి పురుడు పోసుకుంది. అంతకు మించిన రాజకీయ వ్యూహాలకు పదును పెడితే అనూహ్యమైన అఖండ విజయం దక్కింది. అందుకు తగ్గట్టే ప్రజలు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ముందుకు వెళ్లాలని భావించారు కూటమి పార్టీల పెద్దలు. అటు సీఎం చంద్రబాబు, ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పక్కా ప్రణాళికతో అడుగులు వేస్తున్నారు. ఇటీవలే ఏడాది పాలన పూర్తి చేసుకుని రెండో సంవత్సరంలోకి అడుగు పెట్టారు. అయితే ఓవైపు సుపరిపాలన వేడుకలు జరుగుతుంటే పలు నియోజకవర్గాల్లో అధికార పార్టీ నేతల తీరు కూటమి కంట్లో నలుసులా మారుతోంది. ఇటీవల పలువురు టీడీపీ ఎమ్మెల్యేల తీరు వివాదాస్పదం కాగా సీఎం చంద్రబాబు గట్టిగానే క్లాస్ తీసుకున్నారు. తీరు మారకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అధికార కూటమిలో టీడీపీ ఎమ్మెల్యేల గడబిడ అలా ఉంటే అంతకు మించి అన్నట్టుగా మారింది జనసేన నాయకుల తీరు. అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా తన దారి రహదారి అన్నట్టుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్నారు. టాప్ టు బాటమ్ నాయకులకు అదే తరహా సూచనలిస్తున్నారు, ఆదేశాలు ఇస్తున్నారు. అంతేకాదు, అధికారంలోకి వచ్చాం కదా అని రుబాబు చూపిస్తే తోక కట్ చేస్తానని వార్నింగ్ ఇచ్చారు పవన్. అలా తోక జాడించిన పలువురు నాయకులపై కఠిన చర్యలు తీసుకుని తన పంధా ఏంటో స్పష్టం చేశారు కూడా. అయినా సరే పలుచోట్ల జనసేన నాయకుల తీరు వివాదాస్పదం అవుతూనే ఉంది. నెల్లిమర్లలో లోకం నాగమాధవి, కొవ్వూరులో టీవీ రామారావు, ప్రత్తిపాడులో తమ్మయ్య బాబు, కాకినాడలో పంతం నానాజీ, శ్రీకాళహస్తిలో వినూత, ఇప్పుడు శ్రీశైలంలో అశోక్. ఇలా వరుస పెట్టి పార్టీని బజారు పడేస్తున్నారు నేతలు. నెల్లిమర్లలో కూటమి అభ్యర్థిగా బరిలో నిలిచి జనసేన ఎమ్మెల్యేగా విజయం సాధించిన లోకం నాగమాధవి కూటమిలో కుతకుతలకు బీజం వేశారు. స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ మార్క్ఫెడ్ చైర్మన్ బంగారాజుతో అమీతుమీ అన్నట్టుగా వ్యవహరించిన లోకం నాగమాధవి పెద్ద రచ్చకే కారణమయ్యారు. దీంతో జనసేన నాయకులకు ఇటు టీడీపీ నేతల మధ్య అగాధం పెరిగిపోయింది. తాడేపల్లిగూడెంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తీరు కూడా ఇలాంటిదే. ఎన్నికల్లో టీడీపీ నేతలతో కలిసి పనిచేసిన ఆయన ఆ తర్వాత రూటు మార్చేసి టీడీపీకి వ్యతిరేకంగా స్టేట్మెంట్లివ్వడం వివాదానికి తెరలేపింది. టీడీపీని టార్గెట్ చేస్తూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు స్థానికంగా కూటమిలో సామరస్యతను దెబ్బతీస్తుందనే టాక్ ఉంది. అల్లు అర్జున్పై వ్యాఖ్యలతోనూ కలకలం సృష్టించారు బొలిశెట్టి శ్రీనివాస్.
ఇక కాకినాడలో వైద్యుడిపై దౌర్జన్యానికి దిగి భూత పురాణం లంకించుకున్న రూరల్ జనసేన ఎమ్మెల్యే పంతం నానాజీ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమయ్యారు. ఈ అంశంలో ఇంటా బయట విమర్శలు వెల్లువెత్తడంతో అధినేత పవన్ రంగంలోకి దిగి ఎమ్మెల్యేని గట్టిగానే మందలించారు. దీంతో ఉద్రేకపూర్వకంగా జరిగిందే తప్ప కావాలని చేసింది కాదంటూ క్షమాపణలు చెప్పుకున్నారు నానాజీ. ఆ మధ్య శ్రీకాళహస్తిలో జరిగిన యువకుడి మర్డర్ కేసులో స్థానిక జనసేన నేత వినూత కోట ఇరుక్కోవడం రాజకీయంగా పెద్ద సంచలనమే అయింది. ఈ కేసులో వినూత, ఆమె భర్త చంద్రబాబులిద్దరూ అరెస్టయ్యారు. దీంతో ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించింది జనసేన అధిష్టానం. ఏడాది కాలంగా జనసేన నేతలు వరుస వివాదాల్లో చిక్కుకోవడం పరిపాటిగా మారిపోయిందనే చెప్పాలి. ఉన్నవి చాలవన్నట్టు ఇటీవల శ్రీశైలంలో ఫారెస్ట్ అధికారులపై స్థానిక నేత అశోక్ దాడికి పాల్పడటం వివాదాస్పదమైంది. టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డితో కలిసి ఫారెస్ట్ సిబ్బందిని కొట్టడంతో అశోక్ను ఏవనగా చేరుస్తూ కేసు నమోదు చేశారు పోలీసులు. పోనీ ఇలాంటి వ్యవహారాల్లో అధిష్టానం చూసి చూడనట్టుగా ఉంటుందా అంటే అలా ఏం లేదు. ఎవరు గీత దాటినా కఠినంగానే వ్యవహరిస్తోంది. కొవ్వూరు నియోజకవర్గంలో సొసైటీ పదవులివ్వకుండా టీడీపీ ఎమ్మెల్యే అన్యాయం చేశారంటూ అక్కడి జనసేన ఇన్ఛార్జ్ టీవీ రామారావు రోడ్డెక్కి ఆందోళన చేయడం పెద్ద దుమారమే రేపింది. దీంతో ఈ అంశాన్ని సీరియస్ గా తీసుకున్న పార్టీ హైకమాండ్ ఆయనను ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించింది. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోనూ ఇదే తరహా సీరియస్ యాక్షన్ తీసుకుంది జనసేన హైకమాండ్. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యురాలిపై అనుచితంగా ప్రవర్తించి దుర్భాషలాడిన పార్టీ ఇన్ఛార్జ్ తమ్మయ్య బాబుపై సస్పెన్షన్ వేటు వేసింది. తిరుపతిలో కీలక నేతగా వ్యవహరించిన కిరణ్ రాయల్ కూడా లైంగిక ఆరోపణల వివాదంలో చిక్కుకున్నారు. దీంతో ఆయన్ను కూడా పక్కన పెట్టేసింది పార్టీ. తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అనేది పక్కన పెడితే జనసేన నేతలు వ్యవహరిస్తున్న తీరు మాత్రం హైకమాండ్కు తలనొప్పిగా మారిపోతుంది. ఈ వివాదాలే ప్రత్యర్థులకు అస్త్రంగా మారుతున్నాయి. ఈ విషయంలో పవన్ పంధా స్పష్టంగా ఉన్నప్పటికీ పట్టు తప్పుతున్న జన సైనికుల విషయంలో హైకమాండ్ హైస్పీడ్గా చర్యలు చేపట్టకపోతే, నేతలను కట్టడి చేయకపోతే పరిస్థితి మరింత దిగజారే ప్రమాదముందనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. అయితే పార్టీ లైన్ దాటి ప్రవర్తించే నేతల విషయంలో ఇక ఉపేక్షించేది లేదంటున్న పవన్ కళ్యాణ్ తోకలు కత్తిరించే కార్యక్రమానికి సన్నద్ధమవుతున్నట్టే తెలుస్తోంది. ఈ నెల 30న విశాఖలో సైనికులతో చేపట్టే విస్తృత స్థాయి సమావేశంలోనూ జనసేనాని ఈ విషయంలో క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.